విరుగకొట్టబడిన జీవితము కలవారే దేవుని పరిచర్యకు అవసరమైన వారు. నలుగగొట్టబడిన వ్యక్తికి దేవుడు తన ఆత్మ సంబంధమైన అధికారమును ఇవ్వడు. ఇవ్వడము చాలా ప్రమాదకరము. అవును, ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ శక్తిని కలిగి ఉంటే సరిపోదు, అతడు నలుగగొట్టబడాలి. దేవుడు అనుమతించే పరిస్థితుల ద్వారా ఆయన మనలను విరగగొట్టి దీనులుగా చేయుటకు మనము దేవుణ్ణి ఇష్టపూర్వకంగా అనుమతించినట్లయితే విరుగగొట్టబడే అనుభవం మనకు కలుగుతుంది. యేసు ప్రభువు గురించి యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పదో వచనంలో మనము ఈ విధముగా చదువుతాము: ఆయనను నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. అవును, కేవలము ఈ విధముగానే మనము ఆత్మ సంబంధమైన అధికారమును పొందగలము. విరుగగొట్టబడని ఏ పురుషుని గాని స్త్రీని గాని దేవుడు వాడుకోడు. దేవుడు నీ ఎడల ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఈ లోకములో ఏ ఒక్క మనిషి కూడా ఆ ప్రణాళికను చెడగొట్టలేడు. అవును, ఎంత తీవ్ర ప్రయత్నము చేసినా నిన్ను పడగొట్టలేరు. దేవుని యొక్క ప్రతి ప్రణాళికకు కూడా నిర్ణీత సమయము, వ్యవధి ఉంటుంది. కనుక నీ జీవితంలో దేవుని ప్రణాళికను ఎవరూ అడ్డుకోలేరు. పద్ధతులు కొన్ని తప్పుగా ఉన్నా కానీ పరిచర్యలో ఒక సహోదరుని మీద దేవుడు తన అభిషేకమును ఎలా ఇస్తాడు? కొన్నిసార్లు మీరు ఆశ్చర్యపోవచ్చు, ఎందుకంటే మీరు ప్రాముఖ్యతను ఇచ్చినంతగా దేవుడు బోధకు ప్రాముఖ్యతను ఇవ్వడు. నేడు కూడా అనేక విషయములు ప్రాముఖ్యమైనవిగా మనము అనుకుంటాము, కానీ అవి ప్రాముఖ్యమైనవని దేవుడు అనుకోడు. అదే విధముగా ప్రాముఖ్యమైనవి కాదని మనము అనుకున్నవి దేవుడు ప్రాముఖ్యమైనవిగా చూడవచ్చు. దీనత్వమునే దేవుడు ఎప్పుడూ ప్రామాణికముగా చూస్తాడు. అదే విధముగా ధనాశ నుండి విడుదల పొందడమును కూడా దేవుడు పరిగణలోనికి తీసుకుంటాడు. నేడు లేఖనముల యొక్క బోధలను బట్టి తమను తాము హెచ్చించుకోవడము మరియు దానిని ఎంతో ప్రాముఖ్యంగా చూడడము విశ్వాసుల మధ్యలో ఎంతో సామాన్యమైన విషయముగా మనము చూస్తాము. కానీ ఎంతో ప్రాముఖ్యమైన గుణలక్షణములను గురించి వారు పట్టించుకోరు. ప్రియ స్నేహితులారా, బోధ కంటే నలుగుగొట్టబడిన వ్యక్తి దేవుని పరిచర్యకు అర్హుడని మనకు తెలియచేసినందుకు దేవునికి స్తోత్రములు చెబుతాము. నలుగుగొట్టబడిన జీవితము కలిగి ఉండుటకు మనము ఆయన కృపను అనుగ్రహించమని ప్రార్థించదము. ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకోనండి.